Bharat today Telugu news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ ఎంపీటీఓ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనంతరం మంత్రి మాట్లాడుతూ అహర్నిశలు కృషి చేసి నిరుపేదలకి న్యాయం జరిగే విధంగా పనిచేస్తున్నాం. జాతీయ రహదారులు మహిళలకు వడ్డీ లేని రుణాలు అందించడం జరిగిందన్నారు. రైల్వే లైన్లు, జాతీయ రహదారులు అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు అందించడం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా ముఖ్యంగా గుట్ట వద్ద ఉన్న 2060 సింగిల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం నిజమైన లబ్ధిదారులకు అందించేలా హుజూర్ నగర్లో దరఖాస్తులు స్వీకరించాలని అధికారులకి ఆదేశాలు అందించారు. మండల వ్యాప్తంగా కూడా ఇందిరమ్మ ఇళ్లకే 5 లక్షల రూపాయలు అందిస్తున్నామని తెలిపారు. నీతిగా నిజాయితీగా పనిచేస్తున్న తనను ఇంటి బిడ్డలా చూసి ప్రతి విషయంలో ఆశీర్వదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి లబ్ధిదారులు సుమారుగా 2041 మందికి చెక్కులు అందించడం జరుగుతుందని తెలిపారు.
షేక్ నస్రీన్ నేరేడుచర్ల, పాలకీడ్ షేక్ నస్రీన్ దయచేసి ముందుకు రండి అమ్మా. రమావత్ పూర్ణ, కర్కే ప్రమీల, చిన్నపాడు. పాలకీడు పూర్ణ చదివిన సార్. రమావత్ చంద్రకళ జాన్పాడ్,
కొంచెం పట్టుకోండి సార్. సార్
మేళ్లచెరువు నుంచి కప్పలకుంట తండా నుంచి భూక్యా తేజశ్రీ, మేళ్లచెరువు మండలం కప్పలకుంట తండా భూక్యా తేజశ్రీ.
అవి జరగండి. సరే సర్లే, ఓకే.
రుణాలలో ఏదైతే ఆ రుణం మీద సబ్సిడీ వస్తుందో ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మీ అందరికీ చెక్కులు ఇప్పించినాం. ఆ రోజు వరకు ఆ వడ్డీ లేని రుణాల కింద ఎంత అమౌంట్ ఇవ్వాలో ఇప్పించడం జరిగింది. మరి మీరందరూ ఆశీర్వదించాలి. మీ తమ్ముడిగా, మీ అన్నగా 24 గంటలు నిజాయితీగా, నిరంతరంగా, పారదర్శకంగా కష్టపడి పనిచేస్తున్నాం. మన కాన్స్టిట్యున్సీకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు తీసుకొస్తున్నాం అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇదే కాకుండా అనేక విషయాల్లో, రైల్వే లైన్ల విషయంలో, జాతీయ రహదారుల విషయంలో మరి ఎంతో కృషి చేస్తున్న విషయం కూడా మనం చేస్తున్నాం. గుట్టకాడ 2000 ఇల్లు కట్టించినాం. ఆర్డీఓ గారు ఇల్లు లేని నిరుపేదలకు హుజూర్ నగర్ టౌను మండలం నుంచి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ మొదలు పెట్టండి. ఇది పూర్తిగా మెరిట్ బేస్డ్ ఉండాలి. దీంట్లో మరి ఒత్తిళ్లకి తలగ్గకుండా నిరుపేదలకి హుజూర్ నగర్ టౌను మండలంలో మీరు లబ్ధిదారులు గుర్తించడం మొదలు పెట్టండి. అదేవిధంగా మరి తతిమ మండలాల్లో, టౌను మండలంకేమో గుట్టకాడ ఇల్లు ఇస్తాం, తతిమ మండలాల్లో ఇందిరమ్మ ఇళ్ల కింద ఒక్కొక్క లబ్ధిదారికి 5 లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చే ప్రక్రియ మొదలు పెడుతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను.